హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. ఆ, ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా ఆ, thungathurthi మండల కేంద్రంలో ఉన్నాం. సో పిల్లలు ఎదిగే కొద్దీ తల్లిదండ్రుల ప- పర్యవేక్షణ కంపల్సరీ సార్. మరి తల్లిదండ్రులు లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుంది? సో అలాంటి విషాద గాథ ఒకటి ఈ మండల కేంద్రంలో నెలకొల్పింది. సో ఆ, అసలు విషయం ఏంటంటే ఈ మండల కేంద్రంలో ఇద్దరు ఆడపిల్లలు తల్లిదండ్రులు కోల్పోయి అనాథలుగా మిగిలిన్నారు. సో mana Khandan Media దృష్టికి వచ్చిన వెంటనే ఆ పిల్లల పరిస్థితి ఏంది, ఆ పిల్లల తల్లిదండ్రులు ఎలా చనిపోయారు, ప్రస్తుతం వాళ్ళు ఎలా ఉన్నారని చెప్పేసి వాళ్ళ యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి ప్రస్తుతం మనం ఇక్కడికి వచ్చినాం. ఆ, ఆ పిల్లలు మన ముందే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇదే ఆ పిల్లలు ఉంటున్నటువంటి ఇల్లు ఒకసారి మనం చూడొచ్చు. ఆ, ఎంత దారుణంగా ఉందో పిల్లల పరిస్థితి. వాళ్ళు ఆడపిల్లలు. సో ఒకసారి ఆ ఇల్లు ఎలా ఉందో, ఇదే ఇంట్లో ఆ ఇంత ఇంత ముందు వాళ్ళ తండ్రి రీసెంట్ గా చనిపోయిండు. ఇదే ఇంట్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయినట్టు తె- తెలుస్తుంది. ఒకసారి మనం గమనించవచ్చు, ఇల్లు మొత్తం ఒకసారి చూడొచ్చు, ఆ పరిస్థితి చూడొచ్చు. వానకి మొత్తం కురిసినట్టు మనకి చాలా స్పష్టంగా క- కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్ లో చూడొచ్చు. ఇదే ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, తండ్రి తల్లిదండ్రులను కోల్పోయినటువంటి ఇద్దరు ఆడపిల్లలు ఇదే ఇంట్లో ఆ, వాళ్ళు చదువుకుంటూ ఒకసారి చూడొచ్చు. ఇల్లు పరిస్థితి మొత్తం ఒకసారి చూసినట్లయితే ఆ, ఎంత హృదయ విదారకంగా ఉందనేది తెలుస్తుంది. ఆ వాన వస్తే మొత్తం తడిసి గోడలకు మొత్తం నిమ్మొచ్చే పరిస్థితి, గోడలు మొత్తం ఆ వా- ఆ వానకి తడిసి నిమ్మొచ్చే ఆ, విధంగా మనకు కనిపిస్తుంది. ఇదే ఇంట్లో ప్రస్తుతం ఆ ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటూ ఆ, ఉంటున్నారు. ఒకసారి ఆ పిల్లలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ పిల్లలు ఎప్పుడు, వాళ్ళ పేరెంట్స్ ఎప్పుడు చనిపోయారు, ఆ, ఏ విధంగా ఉంది వాళ్ళ పరిస్థితి అనేది. రండమ్మా, చెప్పండి, ఎప్పుడు ఆ, మీ ఫాదర్ మదర్ ఎప్పుడు చనిపోయారు, ఇప్పుడు ఎట్లా ఉంది మీ పరిస్థితి, ఆ, మిమ్మల్ని ఎవరు చూసుకుంటున్నారు?
నా పేరు టి ఉమా. మా నాన్న మొన్న రీసెంట్గా చనిపోయిండు.
ఉమ్, గట్
మన మా నాన్న రీసెంట్గా చనిపోయిండు. మా మమ్మీ ట్వంటీ త్రీలో చనిపోయింది. సో నేను టూ ఇయర్స్ నుంచి వెళ్ళి తర్వాత నేను మా మమ్మీ చనిపోయిన కాంచెల్లి నేనే మా నాన్నని మా చెల్లెని చూసుకుంటూ ఉన్నా. ఇప్పుడు మా నాన్న గిట్ల చనిపోయిండు. మా ఇల్లు కూడా అస్సలు బాగాలేదు, మొత్తం నిమ్మొచ్చి అంత ఆగమైపోయింది. ఇప్పుడు మాకు చూసుకొని కూడా ఎవ్వరు లేరు. మమ్మల్ని చూసుకోవడానికి మా బాబాయ్ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు ఇప్పుడు వీళ్ళే చూసుకుంటారు ప్రస్తుతం మమ్మల్ని.
సో నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
నేను ఇంటర్ కంప్లీట్ చేసిన,
ఇంటర్ ఇంటర్ కంప్లీట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు? అంటే మొన్న రీసెంట్ కంప్లీటా లేకపోతే ఎప్పుడు కంప్లీట్ అయింది?
రెండు సంవత్సరాల కింద కంప్లీట్ చేసిన నేను.
ఆ, రెండు సంవత్సరాల నుంచి మళ్ళీ ఇంటర్ కంప్లీట్ చేసి చదువు బాగా బంద్ చేసినావు. అంటే మీ నాన్న మీ అమ్మ ఎలా చనిపోయారు?
మా అమ్మ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి చనిపోయింది రెండు సంవత్సరాల కింద.
ఉమ్,
మా అమ్మ చనిపోయినాక మూడు సంవత్సరాలకు మా నాన్న చనిపోయిండు.
ఉమ్,
హెల్త్ బాగాలేక మా నాన్నకి చనిపోయిండు.
ఉమ్.
దానివల్ల నేను చదువు ఆపేసిన.
అంటే మీ మీ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ కుటుంబ పోషణ కోసం నువ్వు చదువు బంద్ చేసి మీ నాన్నని చూసుకుంటే నువ్వు ఉన్నావు మళ్ళీ.
ఉమ్, నేను మా నాన్నని మా చెల్లెని చూసుకుంటూ గడిపేసిన రెండు సంవత్సరాలు.
అట్- ఉమ్. ఇప్పుడు ఒకవేళ ఆ, నీకు చదివిపిస్తే చదువుకుంటావా మళ్ళీ?
ఇప్పుడు మా- చదివిపిస్తే చదువుకోవాలనుకుంటున్నాను సార్, కానీ ఇప్పుడు ఆర్థికంగా ఎవరు ముందుకు రావట్లేదు, అందుకే.
ఉమ్, ఓకే. అంటే మీకు పక్- ప- ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మీకు తక్షణం కావాల్సినటువంటి ఏ విధంగా సహాయ సహకారాలు కావాలి మీకు?
ఓకే. ఇల్లు మాకు ఇల్లు అస్సలు బాగాలేదు సార్.
ఉమ్,
ఫస్ట్ అయితే మాకు ఇల్లు మంచిగా అవ్వాలి, అంత నిమ్మొచ్చి బాగాలేదు, కురుస్తుంది వర్షాకాలం మస్తు ఇబ్బంది అవుతుంది సార్.
ఉమ్, ఉమ్,
మాకు ఇల్లు కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్,
నెక్స్ట్ మా చదువుకోవడానికి మాకు పైస్ అమౌంట్ కావాలి సార్.
ఉమ్. నువ్వు చెప్పురా, నువ్వు నీకు నువ్వేం చదువుతున్నావు?
నా పేరు తడకమల్ల శిరీష.
ఆ,
నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను.
ఉమ్,
మా అమ్మ పేరు రామ తడకమల్ల రాములమ్మ. మా నాన్న పేరు తడకమల్ల వెంకన్న.
ఉమ్,
మా అక్క పేరు తడకమల్ల ఉమ. మా అన్న పేరు తడకమల్ల మహేష్.
ఉమ్,
నేను ఇప్పుడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇప్పుడు వాళ్ళ దగ్గరనే ఉండి చదువుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు ఆ, అంటే నువ్వు ఎక్కడ చదువుకుంటున్నావు?
నేను M P P S S C colony side,
ఉమ్,
girls high school.
ఉమ్. మీ అమ్మ చనిపోయినప్పుడు నీకు తెలివి ఉండనా?
మా నా మా అమ్మ చనిపోయినప్పుడు
చిన్న
చిన్న పాపనే నేను, థర్డ్ క్లాస్ చదువుతున్నాను.
ఆ, ఆ,
అవి టూ టైమ్స్ చదివించారు.
ఉమ్,
అయితే ఫోర్త్ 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 చదివినాక ఫిఫ్త్ ఫిఫ్త్ చదివి ఇప్పుడు సిక్స్త్ చదువుతున్నాను.
ఉమ్. ఇప్పుడు మీరు మీకేం కావాలి అంటే మీకు ఇప్పుడు అమ్మ నాన్న ఇద్దరు కోల్పోయారు, ఎట్లా ఉంది మీ జీవితం, ఎలా ఉంది?
మా జీవితం అంటే ఇల్లంతా కురుస్తుంది సార్,
ఆ,
బాగాలేదు,
బాగాలేదు. ఇక ఇల్లంతా కురుస్తుందని మొన్న మా అన్నయ్య వచ్చి ఇక ఇంట్లోకి తీసుకుపోయిండు.
ఉమ్,
ఇల్లు బాగాలేదు సార్, ఇల్లు కావాలి.
ఇక వాళ్ళనే వాళ్ళనే వండుకుంటున్నాం, వాళ్ళనే తింటున్నాం.
ఉమ్,
మా పిన్ని వాళ్ళే అంత చూసుకుంటారు.
ఉమ్. ఇప్పుడు మీ దగ్గరకు ఎవరన్నా అంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైనా ఆ, నాయకులు కూడా ఎవరైనా వచ్చి చూసారా?
చూసిర్రు సార్, DO వాళ్ళు వచ్చి చూసిర్రు సార్.
ఉమ్,
చూసి కొన్ని పైసలు ఇచ్చిపోయారు.
ఉమ్,
అవి కూడా మా అక్క దగ్గరనే ఉన్నాయి పైసలు.
ఉమ్.
ఎట్లా ఎట్లా ఉందండి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితులు మొత్తం మిమ్మల్ని ఎట్లా చూసుకుంటున్నారు? అంటే ఆడపిల్లలు కదా, ఆడపిల్లలు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, ఎదగాల ఎదిగే క్రమంలో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎట్లా ఎట్లా చూసుకుంటారు మిమ్మల్ని అందరు?
మంచిగానే చూసుకుంటారు సార్, అందరు మంచిగానే చూసుకుంటారు.
ఉమ్. ఉమ్. సో ఇది ఆ, పిల్లలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ, అంటే అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. అమ్మాయి పెద్ద అమ్మాయి, ఈమె ఈమె చిన్న అమ్మాయి. అంటే రెండు సంవత్సరాలు అవుతుంది చదువు బాగానే బంద్ చేసి, మా నాన్న కోసం నేను కుటుంబ పోషణ కోసం చదువు బంద్ చేసి మా నాన్నని చూసుకుంటూ ఉన్నా. అదే విధంగా ఇప్పుడు చదువుకోవడానికి ఎవరైనా సహకరిస్తే నేను చదువుకుంటా అని చెప్పేసి అమ్మాయి చెప్తుంది. ఇక్కడ కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు. ఎట్లా ఉంది పిల్లల పరిస్థితి, ఏ విధంగా ఉంది అనేది ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అంటే చెప్పండి అమ్మ, మీరు ఏమైతారు వీళ్ళకి?
వాళ్ళ చిన్నమ్మ సార్ నేను.
ఆ.
వాళ్ళ చిన్నమ్మను మా ఏరాలు బ్లడ్ క్యాన్సర్ చచ్చిపోయింది.
ఉమ్.
అత్తమామ చనిపోయినాక మా ఏరాలు సంవత్సరానికి చచ్చిపోయింది.
ఉమ్.
మా ఏరాలు చచ్చిపోయినాక మా బావ రెండు సంవత్సరాలు చచ్చిపోయిండు.
ఉమ్.
ఇక వాళ్ళు పోషించడానికి మేము ఉన్నాం సార్.
ఉమ్.
పిల్లలు చదువుకుంటున్నారు అంటే మొన్న అక్కడి నుంచి ఆయన వచ్చిండు కలెక్టర్ వచ్చి అక్కడ సూర్యాపేటలో పెద్ద అమ్మాయిని వేస్తానండి హాస్టల్లో, చిన్న అమ్మాయిని ఇక్కడ హాస్టల్లో వేస్తాను అన్నాడు.
ఉమ్. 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 ఉమ్.
అన్నిటికీ మేము చూసుకుంటాం అన్నారు వాళ్ళు.
ఉమ్.
ఇక మేము రాకళ్ళు పోకళ్ళు అన్నిటికీ మేము అరుచుకుంటాం, మేము చూసుకుంటాం సార్ అన్న సార్ అన్నారు.
ఉమ్. ఉమ్. ఈ పి- ఈ పిల్లలు ఎట్లా ఉంటారు మీతో? అంటే ఉమ్.
మంచిగానే ఉంటారు సార్, మేము చెప్పినట్టు వింటారు, మంచిగానే ఉంటారు.
ఉమ్. ఇప్పుడు ఉన్నటువంటి స్థానికంగా నాయకులు ఉంటారు కదా, నాయకులను ఏమన్నా మీ దగ్గరకు వచ్చి హెల్ప్ చేస్తే మనం ఎవరైనా ముందుకు వచ్చారా?
వచ్చారు సార్.
ఉమ్.
బడ్రారం సార్ వచ్చిండు, ఈ కలెక్టర్ ఇచ్చారు, ఈ పిల్లలు ఇచ్చారు, వాళ్ళందరూ సాయం చేసారు పిల్లలకు, బియ్యం వేసారు, పైసలు ఇచ్చారు, అన్ని ఇప్పించారు, పిల్లలకు సాయం చేసారు.
ఉమ్. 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 ఉమ్.
అవి కూడా చదువు కోసానికి పిల్లల కాడ పెట్టినాం వాళ్ళకు ఖర్చులకు.
ఉమ్. ఓకే. సో ఇది ఆ, ఇక్కడ స్థానికంగా చెప్తున్నటువంటి ప్రజలు ఈ విధంగా చెప్తున్నారు. అదే విధంగా ఈ యొక్క విషయాన్ని గమనించి ఆ, తన దృష్టికి వచ్చినమంటే సామాజిక సేవకులు Evr foundation ద్వారా పిల్లలకి కొంచెం సహకారం అందిస్తా అని చెప్పేసి ఆ, మన ముందుకు వచ్చిండు. ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎట్లా వచ్చింది ఆయన దృష్టికి ఆ, అనేది ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఈ పిల్లల పరిస్థితి ఈ విధంగా ఉంది అని చెప్పేసి మీ దృష్టికి ఎట్లా వచ్చింది, అసలు ఎవరు చెప్తా వచ్చినారు?
నేను ఇది ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నా.
ఉమ్.
తెలుసుకోగానే అసలు మనసు చలించిపోయింది. అసలు ఈ చిన్న వయసులోనే తల్లిదండ్రులు లేని పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది చాలా భావోద్వేగం గురై వెంటనే సమాచారం తెలుసుకోవడం కోసం ప్రయత్నం చేసిన.
ఉమ్. ఉమ్.
ఆ వాళ్ళ పరిస్థితులను, ఆడపిల్ల చిన్న వయసులోనే తల్లిదండ్రులు లేని కుటుంబాన్ని, మా నాన్నగారు లేకపోతే నాకే ఎంత బాధ ఉందో అది ఆ పరిస్థితి, కుటుంబాన్ని కోల్పోయి ఉన్న ఆ పిల్లలను చూసి మనసు చలించి ఒకసారి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి నా నా చేతనంత సహాయం చేయాలి చేయాలని కోరుకొని ఇక్కడ దాకా వచ్చాను. వాళ్ళ పరిస్థితి చూసి చాలా చాలా బాధాకరంగా ఉంది. భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది అనేది వాళ్ళు ఇక్కడ ఉన్న ప్రజా ప్రతినిధులు కానీ అందరూ చాలా చేస్తే వాళ్ళకి అండదండ ఉండే పరిస్థితి ఉంటుందని భావిస్తా ఉన్నాను నేను.
సో ఇది ఆ అంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఈ విషయాన్ని పట్టించుకోవాలి. ఇక్కడ స్థానికంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఒకసారి ఒకసారి చూడండి, వీళ్ళ పరిస్థితి కూడా మళ్ళీ చ- మరి చాలా దారుణంగా ఉంది. వర్షం వస్తే మొత్తం కురిసే పరిస్థితి ఉంది. అంటే ఆ మనుషులు ఉండడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితి. అందులో ఒక చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఉంటారంటే అది చూడడానికి కూడా అసలు మనకి ఆ కళ్ళకు నీళ్లు చెమార్చే విధంగా కనిపిస్తున్నాయి. తడిసి మొత్తం అదంతా కురుస్తుంది. ఆ ఎవరు కూడా మనుషులు ఉండడానికి ఇంట్లో పాసిబుల్ అవ్వదు వాస్తవానికి. ఒకసారి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ, మంత్రులు కూడా ఈ ఈ అమ్మాయిల పైన దృష్టి పెట్టి వీళ్ళ ఈ యొక్క బాగా జీవితాన్ని బాగుపరిచే విధంగా కృషి చేయాలని చెప్పేసి khandan media ద్వారా డిమాండ్ చేస్తున్నాం. నేను sathish mandula, ఇది mana khandan.